రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే August 22, 2025. Welcome to my channel. My channel Mukkanna Ramesh channel. మనం ఈరోజు అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాం. ముందుగా ఇక్కడ 15 కిలో బాక్సు, చిన్న బాక్సు, స్మాల్ బాక్సు. ఇక్కడ స్టాక్ కూడా చూస్తే ఈరోజు కొద్దిగా తగ్గింది. స్టాక్ తగ్గినా కూడా రేట్లు కొద్దిగా డౌన్ అయింది, 100 రూపాయల దాకా. అదే రేట్స్ గురించి మాట్లాడుకుంటే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే సూపర్ టాప్ చూస్తే 550 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఒక్కొక్క మండిలో ఒక్కొక్క సూపర్ టాప్ అమ్మారు. అలాగే ఇంకా ఆక్షన్ రన్నింగ్లో ఉంది. ఆక్షన్ రన్నింగ్ అయిన తర్వాత మరి ఒక వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పటికైతే సూపర్ టాప్ చూస్తే 550 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. ఈ యావరేజ్ రేటు గురించి మాట్లాడుకుంటే 200 రూపాయల నుంచి 250, 300, 350, 400, 450, 500 దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీ ఉంటేనే అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లే, షేర్ చేయట్లే, సబ్స్క్రైబ్ చేయట్లే. ప్లీజ్ సబ్స్క్రైబ్ రైతన్న గారు. గంట సమయం కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి. Please like me, share me.